Hi friends, welcome to our channel. Friends, బంగారం వెండి ప్రేమికులకు మరియు ఆభరణాలను ఇష్టపడే వారికి గొప్ప శుభవార్త. బంగారం వెండి ధరలలో భారీ పతనం కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా బంగారం వెండి ధరలు వరుసగా తగ్గుతూ వస్తూ ఉన్నాయి. బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది పండగ లాంటి వార్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1100 రూపాయల తగ్గుదల నమోదు చేసి 69,350 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 1200 రూపాయల తగ్గుదల నమోదు చేసి 75,650 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండిపై 2000 రూపాయల తగ్గుదల నమోదు చేసి 99,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.